అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి వైసీపీ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. ప్రతిపక్ష పార్టీగా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తోంది. ఈ క్రమంలో ఏ ఎన్నికొచ్చినా విజయం సాధించి తమ బలం తగ్గేదేలే అని నిరూపించుకోవాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు అధికార కూటమి సైతం అంతే పట్టుదలతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న వైసీపీని మళ్లీ లేవకుండా చేయాలన్న పంతంతో ఉంది. ఈ క్రమంలో విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికపై అధికార కూటమి, ప్రతిపక్ష వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టాయి. ఎలాగైనా గెలిచి తీరాలని రెండు పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో గెలుపు మాదే అంటున్నారు వైసీపీ నాయకులు. బలం లేకుండా కూటమి ఎలా గెలుస్తుందని ప్రశ్నిస్తున్నారు మాజీ మంత్రి కన్నబాబు. పార్టీ అధిష్టానం బొత్సాను అభ్యర్థిగా ఖరారు చేయడంతో ఇప్పటికే ఆయన రంగంలోకి దిగారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను విశాఖ తరలించి వారితో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ముప్పై తర్వాత వచ్చే ఫలితాలు కూటమి ప్రశ్నలకు సమాధానమవుతుందన్నారు బొత్స. ఈ నెల పన్నెండున నామినేషన్ వేసేందుకు ఆయన సిద్ధమయ్యారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో సత్తా చాటిన కూటమి స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యమంటోంది. వైసీపీకి సంఖ్యాపరంగా బలం ఉన్నా కూటమి నేతలు గెలుపు కోసం ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టారు. వైసీపీకి చెందిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసును కలుస్తున్నారు. ఇప్పటికే వంద మందికి పైగా ఆయన్ని కలిశారు. మరికొంతమందిని టచ్లోకి తెచ్చుకునే వ్యూహాల్లో ఉన్నారు కూటమి నేతలు. ఎమ్మెల్సీ ఎన్నిక బాధ్యతల్ని ఉత్తరాంధ్ర నేతలకు అప్పగించారు చంద్రబాబు.